మన KIBHO సంస్థలో KIBHO కాయిన్ కి సంబంధించి ఒక పెద్ద GOOD NEWS అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఎక్సైటింగ్ గా ఉంది ఆ GOOD NEWS. మన సంస్థ ఎంత నిజాయితీ గల సంస్థ అనేది మరొకసారి KIBHO సంస్థ, KIBHO కాయిన్ ఎంత నిజాయితీ గల సంస్థ అనేది మరొకసారి నిరూపించడం జరిగింది. సో చాలా మంది అడుగుతున్నట్టు మీ కాయిన్ ఏ వ్యాలెట్ లో ఉంది, ఎక్కడ ఉంది అని చాలా మంది మనల్ని ప్రశ్నించడం మనం చూసే ఉంటాము. సో క్రిప్టో కరెన్సీ కాయిన్స్ అనేవి వ్యాలెట్ లో ట్రేడ్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రస్ట్ వ్యాలెట్ గురించి చూసే ఉంటారు. ట్రస్ట్ వ్యాలెట్ లో మన రకరకాల క్రిప్టో కాయిన్స్ అనేవి ట్రేడ్ అవుతూ ఉంటాయి, అమ్మటం కొనటం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా మన ఓన్ వ్యాలెట్, మన కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి సంబంధించి KIBHO కాయిన్ కి సంబంధించిన ఓన్ వ్యాలెట్ K-WALLET అనేది మనకి Play Store లో పెట్టడం జరిగింది యాప్. ఓకేనా? ఇప్పుడు ఒకసారి మీకు ఆ K-WALLET కి సంబంధించిన యాప్ గురించి మీకు ఒకసారి చూపిస్తాను. ముందుగా మనకి ఇక్కడ మీ మొబైల్లో Play Store అనే ఒక ఆప్షన్ ఉంటుంది కదా, ఆ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు Play Store open అవుతుంది. ఇక్కడ మీకు సెర్చ్ బాక్స్ ఉంది కదా, సెర్చ్ ఫర్ యాప్స్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ K-WALLET అని టైప్ చేయండి. K-WALLET అని టైప్ చేసి మీకు సెర్చ్ బటన్ ఉంటుంది కదా, K-WALLET అని టైప్ చేసి సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే ఇక్కడ చూడండి మీకు చాలా లిస్ట్ వస్తాయి కదా. ఈ లిస్ట్ లో మీకు ఇక్కడ చూడండి K-WALLET అని ఒక యాప్ కనిపిస్తుంది కదా, ఈ యాప్ ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి మన K-WALLET friends, మన ఓన్ K-WALLET, మన KIBHO కాయిన్ కి సంబంధించిన ఓన్ K-WALLET. ఓకేనా? ఫైల్ సైజ్ ఎంత ఉంది? 17 MB ఉంది. ఓకేనా? దీన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూడండి K-WALLET కి సంబంధించి ఇమేజెస్ చూడండి. మీరు ఒక పిన్ సెట్ చేసుకోవాలి. ఓకేనా? మీరు కోడ్ సెట్ చేసుకోవాలి. తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకుని ఆ పిన్ సెట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మీకు మన KIBHO కాయిన్ కూడా కనిపిస్తుంది. ఓకేనా? తర్వాత ఇంకా చాలా రకాల కాయిన్స్ అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, మనము కొనే విధానం అంటే మనకి కాయిన్ కొనే విధానం కూడా ఇక్కడ మీకు చూపించడం జరిగింది. ఇథేరియము, బిఎస్సి, పోలిగాను, రకరకాల కాయిన్స్ కి సంబంధించి ఇక్కడ చూడండి ట్రేడ్ ఎలా అవుతుంది అనేది కూడా మీకు ఇక్కడ చూపించడం జరిగింది. ఓకేనా? అండ్ వ్యాలెట్ కి సంబంధించిన మనము కొత్త వ్యాలెట్ ఒకటి డిజైన్ క్రియేట్ చేసుకుంటాం కదా, క్రియేట్ న్యూ వ్యాలెట్ అని, ఆ వ్యాలెట్ కి సంబంధించి పేజ్ ఇలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే K-WALLET కి సంబంధించి వీడియో ఒకటి కూడా ఉంది, ఒకసారి వినండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఇన్స్టాల్ అని ఒక బటన్ ఉంది కదా, ఈ బటన్ క్లిక్ చేయండి. క్లిక్ వినండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఇన్స్టాల్ అని ఒక బటన్ ఉంది కదా, ఈ బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు యాప్ ఇన్స్టాల్ అవుతుంది. మన KIBHO కాయిన్ కి సంబంధించిన K-WALLET అనేది ఇన్స్టాల్ అవుతుంది. ఓకేనా? ఇన్స్టాల్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు యాప్ కి రేటింగ్ ఇవ్వండి, అందరూ 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. సో that ఏమంటే మనకి K-WALLET మనము క్లిక్ చేసిన వెంటనే మనకి మొదట్లోనే కనిపిస్తుంది. ఓకేనా? ఇందాక మనము కిందకి ఇలా డ్రాగ్ చేసాం కదా, అలా కాకుండా మీకు ప్రతి ఒక్కళ్ళు మన KIBHO సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు మన K-WALLET ని డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరు 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. సో that ఆ న్యూ పర్సన్ సెర్చ్ చేసిన వెంటనే అది వెంటనే పైన కనిపించేస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి వ్యాలెట్ ఇలా ఓపెన్ అవుతుంది. క్రియేట్ న్యూ వ్యాలెట్ అని ఉంది. ఓకేనా? సో ఇలా ప్రతి ఒక్కరు మీరు క్రియేట్ చేసుకోండి మీ వ్యాలెట్ ని క్రియేట్ చేసుకొని ఆ లోపలికి వెళ్ళి చూడండి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి అన్ని ఒకసారి చెక్ చేయండి. ఇందా నేను మీకు ఇమేజెస్ చూపించాను కదా, ఆ పేజెస్ అన్ని మీకు అక్కడ కనిపిస్తాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? దాన్ని పూర్తిగా ఇంకా డెవలప్ చేస్తున్నారు, దాన్ని పూర్తిగా ఇంకా డెవలప్ చేయాల్సింది ఉంది. అంటే మన ట్రేడింగ్ సంబంధించి డేటా అంతా అక్కడ పెట్టవలసి ఉంటుంది. ఇన్ ఫ్యూచర్ లో మనము మన కాయిన్స్ అన్ని K-WALLET లోకి వస్తాయి అనుకుంటా, అక్కడ మనము ట్రేడ్ చేసుకునే అవకాశాన్ని మనకు కల్పిస్తారు. అంటే మన సెలబుల్ కాయిన్స్ కానివ్వండి, మనకి ఇయర్లీ వన్స్ రిలీజ్ అయ్యే స్టాకర్ కాయిన్స్ కానీ, ఇట్లా ప్రతి అక్కడ రిలీజ్ అయ్యే ప్రతి కాయిన్ డైరెక్ట్ గా మన వ్యాలెట్ లో వచ్చి పడిపోతుంది. ఇక్కడ మనము కొనుక్కోవటము అమ్ముకోవటం అనేది చేసుకుంటూ ఉంటాము మన K-WALLET లో, మన KIBHO కాయిన్ K-WALLET లో. ఓకే ఫ్రెండ్, సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మన KIBHO సభ్యులందరూ ప్రతి ఒక్కరు K-WALLET ని ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకొని ప్రతి ఒక్కరు 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. సో that ఏమవుతుందంటే మనకి అది టాప్ లోనే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.